తొలి సంధ్యా కిరణం జాలువార్చిన స్వర్ణ కిరణం ఆ సరస్సు సొంతం. పక్షి వీక్షకులకు స్వర్ణధామంగా మారిన ఆ ఉప్పు నీటి సరస్సు తల మాత్రం తమిళనాట, శరీరం మాత్రం తెలుగునాట విసరించి ఉంది. ఒకప్పుడు ఎందరో మత్స్యకారుల కుటుంబాలకు అక్షయ పాత్రగా నిలిచిన పులికాట్ సరస్సు నేడు తన ప్రాబల్యాన్ని కోల్పోయి ఎడారిని తలపిస్తున్న కలయ కావేరిగా మారింది.
పులికాట్ ఏకైక సమస్య ఏంటంటే ఇక్కడ మత్స్యకారులు దాదాపు ఒక ఇరవై ఐదు వేల కుటుంబాలు ఈ పులికాట్ లేక్ నిరంతర దాని మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఇలా ఇలాంటి మత్స్యకారుల సమస్య ఎన్నోసారి మీకు ఇక్కడ అట్లా తమిళనాడు అక్కడ ఎండిపోతుంటే పులికాట్ లేక్ ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో మొత్తం ఆరు వందల చదరపు కిలోమీటర్ ఈ పులికాట్ లేక్. ఇది ఏంటంటే తమిళనాడులో వచ్చే నూట నలభై చదరపు కిలోమీటర్ మాత్రమే ఉన్నాయి. అక్కడ ప్రభుత్వం ఏంటంటే ఆడ ఉండే పులికాట్ లేక్ ని అక్కడ సంవత్సరం సంవత్సరం వాళ్ళు మొగతో తెరిచి ఇప్పుడు ఏం చేశారంటే దాదాపు నలభై ఐదు కోట్లతో కంటి అదే నిరంతరంగా ఒక ఓపెనింగ్ అక్కడ వచ్చి రాయి వేసి దాని అది కంటిన్యూస్ గా శాశ్వతమైన ఒక మొగద్వారం అక్కడ ఏర్పరచుకున్నారు. ఈ ఆ ప్రాసెస్ ఇప్పుడు జరుగుతుంది ఆ వర్క్. అదే విధంగా ఇక్కడ మనకు కూడా ఏంటంటే అక్కడ ఉండేది ఒక మొగద్వారమే. మనకేంటంటే ఇక్కడ ఇక్కడ రాయదూరు మొగద్వారం ఒకటి, అదే విధంగా కొండూరు పాలెం మొగద్వారం ఒకటి. మనకు రెండు మొగద్వారాలు ఈ పులికాట్ లేకలో పుష్కలంగా నీళ్లు ఉండి మత్స్యకారుల జీవనం ఏదో బాగా షాపిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతున్న ఆ కాలం నుంచి ఇప్పుడు రాను రాను ఏమైందంటే ఈ షార్ ఎప్పుడు ఆరు వందల పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో షార్ కేంద్రం ఏర్పడిన తర్వాత అక్కడ మామూలుగా ఒక గ్రావెల్ రోడ్ రాక ఫస్ట్ ఫస్ట్ వేసారు. ఈ పులికాట్ లేక్ మనం షార్ రోడ్కి యువతల షార్ రోడ్కి సౌత్ నార్త్ దీన్ని మీరు రెండు చూసినారంటే పులికాట్ లేక్ ఇక్కడ నుంచి మనకు దుగరాజపట్నం దాకా విస్తారంగా ఉండే ఈ పులికాట్ లేకు షార్ రోడ్ వల్ల పులికాట్ లేక్ రెండుగా సీలింది. ఒక్క పక్క మొత్తం ఎడారిగా మారిపోయింది, ఒక్క పక్క ఏంటంటే ఇట్టా నీళ్లు ఎక్కడో కొంచెం ఒక చోట్ల ఉండు మళ్ళీ మొత్తం ఈసారి కూడా ముక్కాలు భాగం ఎడారిగా మారిపోయింది. దాదాపు నాలుగు వందల అరవై చదరపు స్క్వేర్ కిలోమీటర్ ఉండే ఈ పులికాట్ లేక్ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఇప్పుడు దాదాపు ఒక నూట యాభై స్క్వేర్ కిలోమీటర్ కూడా లేకుండా పోయింది పులికాట్ లేక్. దీనికి ఏకైక కారణం షార్ రోడ్ కేంద్రం. రెండోది ఏంటంటే ఎప్పుడు షార్ రోడ్ వేశారో ఇక్కడ పూడి రాయదూరు మొగద్వారం, అటు కొండూరు పాలెం మొగద్వారం ఈ సైడ్ ఉండిపోయింది. ఈ ఈ మిట్ట వల్ల ఎప్పుడు ఈ షెల్టేషన్ మామూలుగా వానల్లో బురద.